ఇరవై తొమ్మిదో శ్లోకం. సమం పశ్యన్ హి సర్వత్రా
సమం పశ్యన్ హి సర్వత్ర
సమవస్థితమీశ్వరం
సమవస్థితమీశ్వరం
నహి నస్త్యాత్మనాత్మానం
నహి తస్యాత్మనాత్మానం
తతో యాతి పరాం గతిం.
తతో యాతి పరాం గతిం.
సో ఇందాక శ్లోకంలో సరి అయిన చూపు కలిగిన వాడు అవుతాడు. ఎవరు? పరమేశ్వరుడు సర్వ సర్వములో ఉన్నవాడు, పైగా అవినశ్యంతం. ఇప్పుడు మిగతావన్నీ నశించిపోతాయి, ఏవి భూతములు నశించిపోతాయి, కానీ భూతములో ఉన్నటువంటి పరమాత్మ నశించడు. కాబట్టి అతను సరి అయిన దృష్టి కలిగిన వాడు అని చెప్పి మళ్ళీ కంటిన్యూషన్. సమం సర్వత్ర సమవస్థితం ఈశ్వరం పశ్యన్ హి. అలా చూడకపోతే ఏమవుతుంది అనే ఒక సందేహం కదా. అందరూ పరమేశ్వరుని చూస్తారా, మాకు భిన్నత్వం కావాలి, మాకు వెరైటీ కావాలి అనుకుంటారు కదా. కాబట్టి ఏకముగా ఉన్నటువంటి పరమాత్మను అందరూ చూడలేరు, చూడడానికి యోగ్యత ఉండదు, ఇష్టం కూడా ఉండదు ఎవరికి కదా, అంత ఇంట్రెస్ట్ ఉండదు. పరమాత్మను చూడాలని ఎవరు అనుకుంటారండి? ఏదో దృశ్యాలు చూడాలి, సైట్ సీయింగ్కి వెళ్ళాలి, సైట్ సీయింగ్కి వెళ్ళాలి, అది చూడాలి ఇది చూడాలి, లేకపోతే విశేష దర్శనాలు కదా, అక్కడ ఆ స్వామి పోయి ఇక్కడ ఈ స్వామి పవర్ఫుల్, ఇవన్నీ చూడాలనుకుంటారు. అందరిలో ఉండే పరమేశ్వరుని చూడాలని ఎంతమందికి ఆసక్తి ఉంటుందా? ఆహా, ఆ దృష్టే రాదు. చూడకపోతే ఏమి, మేము మాకు కూడా భక్తి ఉంది, మేము కొండకి వెళ్తాము, ఆ టెంపుల్కి వెళ్తాం, ఈ టెంపుల్కి వెళ్తాం, ఆ క్షేత్రానికి వెళ్తాం, ఈ క్షేత్రానికి వెళ్తాం, దర్శనాలు చేసుకుంటాం, ఆ పూజలు చేసి అన్నీ చేస్తాం కదా. ఆ పరమాత్మ అందరిలో ఉంటే ఉండేయండి, మాకేంటట, ఉంటే ఉండే సమంగా ఉంటాడు ఏమి కదా. అసలు ఆ దృష్టి ఉండదు, చూడాలని ఒక ఇంటెన్షన్ ఉండదు, పొందాలని ఒక తపన కూడా ఉండదు చాలా మందికి. ఏమి ఆ పరమాత్మ తెలుసుకోకపోతే ఏమి, ఇవి చూస్తున్నాం చాలదా చెప్తున్నాడు. అందుకు సమవస్థితం సర్వత్ర అవస్థ ఈశ్వరం అంటే సర్వత్రా ఉన్నటువంటి సమంగా ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి, పరమేశ్వరుణ్ణి ఎవరైతే చూస్తారో అలాంటి వాళ్ళు ఏమవుతున్నారు? ఆత్మానం ఆత్మన నహినస్తి. అలా చూసిన వాళ్ళు ఏమవుతున్నారు? తనని తాను నాశనం చేసుకోకుండా ఉన్నవాడు అవుతాడు. తను తాను నాశనం చేసుకోడు. తతః పరాంగతిం యాతి. ఆ దృష్టి కలిగిన వాడు పరమమైనటువంటి స్థితిని, పరమగతిని పొందుతాడు. తన్ని తాను నాశనం చేసుకోడు, పరమగతిని పొందుతాడు. ఇది ఏకత్వ దృష్టిలో ఉండేటువంటి ప్రయోజనం. లేకపోతే ఏమవుతుంది? దీన్ని రివర్స్ చెప్పండి. సమవస్థితం ఈశ్వరం, చూడలేడు, సర్వత్రా ఉన్న పరమాత్మను చూడలేడు. అప్పుడు ఏమవుతున్నాడు? తన్ని తను నాశనం చేసుకుంటాడని అర్థం. అంతేగా మరి. కొంచెం డీసెంట్గా చెప్పాడండి అంతే. నన్ను చూడకపోతే నువ్వు నాశనం అయిపోతావు అంటే బాగుంటుంది అంతే కదా. అన్నిట్లో ఉండే పరమేశ్వరుణ్ణి చూసిన వాడు తన్ని తాను నాశనం చేసుకోడు, పరమగతిని పొందుతాడు. అలా చూడని వాడు ఏమవుతున్నాడు? ఏమవుతున్నాడు? ఆత్మానం ఆత్మన హినస్తి. నా తీసేయండి, నా తీసేస్తే తను తాను నశింపజేసుకుంటాడు, పరమగతిని పొందడు. ఎట్లాగంటే ఇప్పుడు డూస్ అండ్ డోంట్స్ అంటాయి కొన్ని శాస్త్రాలు ఎప్పుడూ ఉంటాయి. ఇది చేయవలే, ఇది చేయకూడదు, ఇది తినవలే, ఇది తినకూడదు, కర్తవ్యం అకర్తవ్యం చేయకూడదు, ఇలా ఉంటాయా ఎప్పుడు? అలాగే కాబట్టి రెండు చెప్పాలి శాస్త్రంలో ఎప్పుడు కూడా. డాక్టర్ దగ్గరికి వెళ్తే మంచి డాక్టర్ అయితే అన్నీ తినమని చెప్పడు. ఇప్పుడు డాక్టర్లు మింగు అని తిను, నేను వేసుకున్న మింగు నీకేం కాదు, ఏం తిన్నా ఏం కాదు కదా. కాబట్టి పూర్వకాలం అలా ఉండేది కాదు, అవునా? జబ్బు వస్తే పథ్యం అని చెప్పేవాడు, ఇది తినకూడదు ఇది తినాలి అని చెప్పేవాడు, అవునా కాదా? లేకపోతే జ్వరం వచ్చిందండి, పూర్వం ఏం చేశారు, వేడి వేడి చారు అన్నం చారన్నం తిను, అవునా కాదా, ఇంకేదో అంతే. ఇప్పుడు ఏం పర్వాలేదు అని అని తినేయచ్చు, ఐస్ క్రీమ్లు కూడా తినొచ్చు. వీళ్ళకి ఎంత ఆనందమో అలాంటి డాక్టర్లు అంటే. ఎందుకు అన్నీ తినమంటున్నాడు కదా. అలా ఉండదు, అవునా? అందుకు చేయవలసింది చేయకూడదు. ఇప్పుడు ఇందాక ఏమన్నాడు, అలా చూసినవాడు, ఎలా చూసినవాడు, సర్వత్రా ఉండే పరమేశ్వరుని చూసినవాడు అసలైన చూపు కలిగినవాడు. ఆహా, అలా చూస్తే ఏమవుతుంది, మాకు ఆ చూపు అక్కర్లేదు అనుకోండి, అప్పుడు తన్ని తాను నశింప చేసుకుంటున్నాడు.
నశింపజేసుకోవడం ఏంటి? మేము బాగానే ఉన్నాం, మేమే నశించిపోవట్లేదు కదా. ఈ నశింపజేసుకోవడం అనేది ఎందుకు వచ్చింది? ఏ పరమేశ్వరుని చూడకపోతే నశించిపోతాడా జీవుడు? పరమ పైగా పరమగతిని కూడా పొందడు. అవును, ఎందుకు ఇలా చెప్పాడంటే ఈ విషయాన్ని ఒక ఒకసారి ఉపనిషత్తుల్లో కూడా చెప్పారు. కేనోపనిషత్తుల్లో వాటిలో చెప్తారు. శృతిమాత ఘోషించి ఘోషించి చెప్పింది ఈ విషయాన్ని అని అనేక చోట్ల చెప్తారు. అలా ఎందుకు చెప్తారు శాస్త్రంలో? జన్మంతా వృధా అయిపోతుంది అంటే జన్మ సార్థకము కాదు. మానవ జన్మ వచ్చిన తర్వాత ఏది పొందాలో అది పొందకుండా ఆ ప్రయత్నం చేయకుండా ఉన్నప్పుడు ఏమవుతుంది? జన్మ వ్యర్థం అయిపోతుంది. అంటే ఇలాంటి ఒక అవకాశము ఏది సర్వత్రా వ్యాపించిన పరమాత్మని పొందటానికి కావలసినటువంటి ప్రిపరేషన్ కానీ చూసేటువంటి అవకాశము ఒక్క మానవుడికే ఉంది. ఆ మానవ జన్మ ఎప్పుడు వస్తుంది? ఎన్నో జన్మల ఎన్నో జన్మలు ఈ అదేంటంటారు ఎవల్యూషన్లో చాలా స్థితులు దాటిన తర్వాత వస్తుంది. అంతే కదా వచ్చింది, రేర్ ఛాన్స్ వచ్చింది. అందుకే బహూనాం జన్మనామంతే చెప్పాడు. కాబట్టి ఎన్నో జన్మల తర్వాత ఈ జ్ఞాన దృష్టి కలుగుతుంది. కలిగిన వాడు ఏమవుతున్నాడు? మళ్ళీ కిందికి రాడు, పరమగతిని పొందుతాడు. లేకపోతే ఏం జరుగుతుంది? మళ్ళీ తిరుగుతుంటాడు దేంట్లో దీంట్లో చక్రంలో పైకి కిందికి పైకి కిందికి, ఉత్తమం అధమం అనేటువంటి గతులు ఉన్నాయి కదా మనిషికి. అది ఇందాక చెప్పాడు, పురుషుడు ఏమవుతున్నాడు? గుణ సంగముల చేత గుణములతో సాంగత్యం పెట్టుకోవడం వల్ల ఏమవుతున్నాడు? వస్తున్నాడు, పోతున్నాడు, ఉత్తమ అధమైన గతులు పొందుతున్నాడు మామూలుగా. ఇక్కడ ఏమవుతుంది? ఎప్పుడైతే ఏకత్వ దృష్టిలో పరమేశ్వరుణ్ణి చూస్తాడో, చూడటం అంటే ఇక్కడ హృదయంలో హృదయంలో నుంచి చూస్తున్నాడు, అప్పుడు మళ్ళీ తిరిగి జన్మ రాదు. అదే చెప్పాడు, పరాం గతి యాంతి, పరమమైన గతిని పొందుతాడు, జన్మరహితం. మరి ఇప్పటిదాకా ఉన్న జ్ఞానం జ్ఞానం కాదు, అది అజ్ఞానం యదతోన్యథా. ఇక్కడే ఈ అధ్యాయంలో చెప్పలే, పదమూడో అధ్యాయంలో అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం అందుకే చెప్పాడు, అది జ్ఞానం. సో ఆ జ్ఞాన దృష్టితో ఏం చూస్తున్నాడు? తత్వజ్ఞానార్థ దర్శనాన్ని ముందు పెట్టుకొని తర్వాత ఆత్మానాత్మ వివేకం కలిగిన వాడు పరమేశ్వరుణ్ణే చూస్తాడు. ఈ అనాత్మను ఏం చేస్తున్నాడు? పక్కన పెడతాడు. అవునా? ఆ అనాత్మనే చూసిన వాడు ఏమవుతున్నాడు? మామూలే, ఎప్పట్లాగే.
కదా. పరమాత్మ కాకుండా అనాత్మనే చూశాడు. అప్పుడు ఏమవుతున్నాడు? అనాత్మను చూసినప్పుడు మళ్ళీ ప్రపంచంలో నామరూపాలు కొట్టుకుపోతాడు. మళ్ళీ గుణాలు ఏమవుతున్నాయి? సంస్కారాలు పెరిగిపోతాయి, మళ్ళీ బరువు పెరిగిపోతుంది, మళ్ళీ జన్మకి కారణం. అంతే, ఇలా తిరిగిపోతాడు సంసార చక్రంలో, నలిగిపోతూ ఉంటాడు. పరమగతి లేదు, శూన్యం. అందుకు చెప్పాడు. సో తన్ని తను నాశనం చేసుకోవటం అంటే ఏదో ఆత్మహత్య చేసుకోవటం కాదు. మరేమిటి ఇక్కడ? దానితో సమానమైనటువంటిదని అర్థం. తన లోపల పరమాత్మ ఉంటే పరమాత్మను పట్టించుకోకుండా దీన్నే దృశ్యం దృశ్యంగా చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు మనము ఇక్కడ మామూలుగా సపోజ్ కృష్ణుడు వచ్చాడు అనుకోండి, ఇక్కడ శ్రీకృష్ణుడే వచ్చాడు అనుకోండి, ఆ కృష్ణుడు వస్తే ఆయన పట్టించుకోలేదు కదా. ఏ కృష్ణుడు అంటారా? వెంటనే అనుమానం, కృష్ణుడు అయితే ఇప్పుడు ఎందుకు వస్తాడు, మన దగ్గరికి ఎందుకు వస్తాడు? అవునా కదా? నమ్మరు, చాలామంది నమ్మరు. ఎందుకని? ఈ నామరూపాలు అలవాటు అయిపోయి ఆ దివ్య రూపము నిజమేనా అనిపిస్తుంది ఏది మామూలు వ్యవహారంలో చూస్తే. అందుకని భగవంతుడు కూడా రాడు, వీళ్ళు నమ్మరు ఈ మానవులు. ఏ నమ్మరు. అందుకని ఏం చేస్తాడు, ఎవరైతే బాగా ఆసక్తి కలిగి ఉపాసన వాళ్ళకి లోపల కనిపిస్తాడు తప్ప బయట బయటికి కనిపించే దృశ్యం కాదు ఆయన. ఈ చర్మచక్షువుల కాదు అది. ఈ పరమాత్మ ఎవరు? సమం, అన్నిటిలో అందరిలో సమంగా ఉన్నవాడు ఈ పరమేశ్వరుడు. అప్పుడే ఏముంటుంది? పరమాత్మను చూసి చూసే చూపట, మిగతావన్నీ గుడ్డే, మిగతావన్నీ గుడ్డితనమే. తర్వాత అలా కాకపోతే మళ్ళీ తిరిగి సంసారంలో ఇరుక్కుపోతాడు. అంటే జన్మ వృధా అయిపోతుంది. తన్ని తాను నాశనం చేసుకోవటం అంటే ఏంటి? జన్మ వృధా అయిపోతుంది. తనలో ఆ దివ్యత్వాన్ని పొందే అవకాశం ఉన్నా ఉపయోగించుకోకుండా ఉండటం. అందుకు చేయి జారిపోయినట్టే, అవకాశం పోయినట్టే. ఇలా పొందినవాడు పరమగ పరమగతిని పొంద మళ్ళీ తిరిగి వెనక్కి రాడని అర్థం. ఇప్పుడు దీనికి లింక్. ఇప్పుడు సమవస్థం అన్నిట్లో ఉన్న పరమేశ్వరుడు, తర్వాత నశించకుండా ఉంటాడు, నశించిపోయే వాటిల్లో సర్వత్రా సమంగా ఉంటాడు. అలాంటి పరమాత్మ చూడాలి. చూడాలంటే ఏం చేయాలి? దానికి కొంత అభ్యాసం, కొంత కాదు చాలా అభ్యాసం కావాలి. ఆ పరమా పరమేశ్వరుని ఎలా చూడాలి? పరమేశ్వరుడు అనగానే వెంటనే మనకేం గుర్తొస్తుంది? ఒక నామరూప గుణాలు కనిపిస్తాయి. నామం లేదు, రూపం లేదు, గుణాలు లేవు. అక్కడ గుణాలు కూడా లేవు. ఈశ్వరుడికైతే గుణాలు ఉంటాయి, ఈశ్వరుడికైతే గుణాలు ఉంటాయి. ఆ నశించిపోయేవాళ్ళు నశించకుండా ఉండేటువంటి పరమాత్మ తత్వాల్లో గుణాలు కూడా ఉండవు. అక్షరం, అక్షరం అంటే తత్వం. ఇప్పుడు చూడండి ఇక్కడ వివరిస్తున్నారు. ప్రకృత్యైవ చ కర్మాణి
ప్రకృత్యైవ च कर्माणि
క్రియమాణాని సర్వశః
क्रियमाणानि सर्वशः।
యః పశ్యతి తదాత్మానం
यः पश्यति तदात्मानम्
అకర్తారం స పశ్యతి.
अकर्तारं स पश्यति।
సర్వశః కర్మాణి ప్రకృత్యా ఏవ క్రియమాణాని. అన్ని కర్మలు కూడా ఏమవుతున్నాయి? ప్రకృతి వల్లనే చేయబడుతున్నాయి, ప్రకృతి ద్వారా చేయబడుతున్నాయి అని ఎవరైతే యహ పశ్యతి, ఎవరైతే చూస్తారో, ఏం చూస్తారో? ఆత్మానం అకర్తారం పశ్యతి. ప్రకృతే కర్మలన్నీ చేస్తోంది, ఆత్మ కర్త కాదు, అకర్త. అకర్త అని ఎవరైతే చూస్తారో సహ పశ్యతి, అలాంటి వాడే సరి అయిన చూపు కలిగిన వాడు. ఇంతకుముందు ఏం చెప్పాడు? అందరిలో ఉన్నటువంటి పరమేశ్వరుడు తిష్టంతం పరమేశ్వరం, నశించే వాటి లేకుండా నశించకుండా ఉండే పరమేశ్వరుడు చూసినవాడు చూపు కలిగిన వాడు. ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఇంకొంచెం ఇంకొంచెం పైకి. పరమేశ్వరుడు అంటే అక్కడ పరమేశ్వరుడు ఎవరు? సర్వజ్ఞుడు, సర్వశక్తివంతుడు, సర్వేశ్వరుడు అని అర్థం. ఇక్కడికి వచ్చేటప్పటికి కర్మలు తర్వాత కర్మలకు సాక్షి. ఇప్పుడు దీంట్లో అనలైజ్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు చూడండి, బయట ఉండే ప అంతటా ఉండే పరమేశ్వరుని చూడాలంటే ముందు ఎక్కడ చూడాలి? తన లోపల పరమాత్మ తన లోపల దర్శించాలి. తన లోపల జరుగుతున్నాయంటే ఏం జరుగుతున్నాయి? ప్రకృతి ఉంది తన లోపల, సత్వరజ తమోగుణాలు ఉన్నాయి, దేహ ఇంద్రియ మనోబుద్ధులు ఉన్నాయి, ఇచ్ఛాద్వేష సుఖ దుఃఖాలు ఇవంతా ప్రకృతే ఉన్నాయా? ఈ కర్మలన్నీ ఎవరు చేస్తున్నారట? సర్వశః కర్మాణి ప్రకృత్యా ఏవ క్రియమాణాని. ప్రకృతి వల్ల కర్మలు జరుగుతున్నాయి, ఆత్మ కర్త కాదు. ఈ విషయం ఐదో అధ్యాయంలో చెప్పాడు. ఏమిటి? న కుర్వన్ న కారయన్, చెయ్యదు చేయించదు. అప్పుడు కర్త మాత్రం అవుతుందా? కాదుగా. ఆత్మ కర్త కాదు, కర్తృత్వం ఆత్మకు లేదు కాబట్టి భోక్తృత్వం కూడా లేదు, జ్ఞాతృత్వం కూడా లేదు.
ఇవన్నీ ఎవరికి వస్తాయి? జీవుడుగా కల్పించుకుంటున్నాడు. జీవుడు నేను కర్తనని, నేను భోక్తనని, నేను జ్ఞాతనని అనుకుంటున్నాడు. మరి ఆత్మ లేదు, ఆత్మకు లేదు. మరి ప్రకృతికి ఉందా? ప్రకృతికి కూడా లేదు. ప్రకృతి వల్ల కర్మలు జరుగుతున్నాయి కానీ ప్రకృతికి కర్తృత్వం ఉండదు. ఈ మధ్యలో పుడుతున్నాడే ఎవరు? హైబ్రిడ్, హైబ్రిడ్ జాతి, హైబ్రిడ్ జాతి వీడు. హైబ్రిడ్ అంటే తెలుసా? వీళ్ళు చైతన్యం ఉంటుంది, వీళ్ళ జడం కూడా ఉంది, రెండింటి కాంబినేషన్. అవును, జీవుడు అంటే ఎవడు అక్కడ? మనోబుద్ధుల్లో ప్రతిబింబించినటువంటి ఆభాస చైతన్యమే కదా. ఆభాస అంటే ఏంటి? దాంట్లో రిఫ్లెక్షన్ అంటే దాంట్లో ఏముండాలి? జడము చైతన్యము కలుస్తాయంటే కలవు, అందుకే హైబ్రిడ్ అన్నాం. కలవు నిజంగా రెండు, ఏది? ప్రకృతి పురుషులు కానీ ఇక్కడ సంఘం వీడు పెట్టుకుంటున్నాడు కాబట్టి కలిసినట్టుగా కనిపిస్తోంది. క్షేత్ర క్షేత్రజ్ఞులు కూడా అంతే, రెండు పనిచేస్తాయి కానీ కలవు ఒకదానికోటి, బంధం లేదు. క్షేత్రజ్ఞుడు క్షేత్రంతో బంధం ఉందా? లేకపోతే ఇక మోక్షమే లేదు ఎవరికి ఉంటే, అవునా? ఇప్పుడు ఏమంటున్నారు? ఈ ప్రకృతి వల్ల కర్మలు జరుగుతున్నాయి, ఒప్పుకుంటారా? ప్రకృతి అంటే ఏంటి? అవ్యక్తం, కారణ శరీరం మొదలు పెట్టుకుంటే గుణములు, తర్వాత మనస్సులో బుద్ధిలో ఆలోచనలు, సంకల్పాలు, ఇంద్రియములు కదలిక, కర్మలు జరుగుతున్నాయి దేహము ద్వారా. ఇదంతా ఒక సెటప్. ఇది ఇలా జరుగుతుంటే ఏమైనాయి? ప్రకృతిలో కర్మలు జరుగుతాయి. మరి ఆత్మ ఏం చేస్తుందండి మధ్యలో? ఒక ప్రకాశం, ఓ చైతన్యం, ఓ సాక్షి ప్రకాశం ఇస్తుంది అంతే. కర్మ ఎక్కడ జరుగుతుంది? ఈ ప్రకాశములో ఏమవుతుంది? ఆ పనులు జరిగిపోతున్నాయి. అందుకే యస్య సన్నిధి మాత్రేణ దేహేంద్రియ మనోధియ స్వక్రియార్థేషు వర్తంతే వివేక చూడమళ్ళు అంటారు శంకర్. అంటే సూర్యుడి యొక్క వెలుగులో ఈ జీవుళ్ళందరూ ఎవరెవరు వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటున్నారో, సూర్యుడికి ఏమంటింది? సూర్యుడికి ఏమైనా అంటిందా? ఏమంటుంది? దానికి కేవలం ప్రకాశం ఇస్తాడు. అలాగే మన లోపల, ఈ లోపల ఆత్మసూర్యుడు అనుకోండి, ప్రకాశిస్తాడు. ఆ ప్రకాశం వల్ల ఇవన్నీ జరిగిపోతున్నాయి. కానీ కర్త మాత్రం కాదు. ఎవరైతే ఆత్మని అకర్తగా తెలుసుకుంటాడో, అకర్త అంటే కర్త కాదు అని భావిస్తాడో, అప్పుడు అతనికే నిజమైన చూపు ఉన్నట్టు. మరి ఇందాకేమన్నాడు? అందరిలో ఉండే పరమేశ్వరుణ్ణి చూస్తున్నప్పుడు అతని చూపు కలిగిన వాడు. ఇప్పుడేమంటున్నాడు? అకర్త, ఆత్మ అకర్త.
ఈవెన్ పరమేశ్వరుడు కూడా చూసినప్పుడు అందరి హృదయంలో పరమేశ్వరుడు ఉన్నా ఈ సృష్టి అనే కార్యక్రమం మొదలై ఆయనకు ఆపాదించినా ఆయన ఎలాగున్నాడు? తస్య కర్తారమపి విద్యకర్తారం అవ్యయం, నాలుగో అధ్యాయంలో చెప్తాడు. నేను వాటిని చేసినా చెయ్యని వాడినే అని తెలుసుకో. మరి చెయ్యటం అనేది ఎందుకు వచ్చింది? జగత్ దృష్టిలో నుంచి. జగత్తు దృష్టిలో చూసినప్పుడు ఆయన జగత్కర్త, కర్మఫల భోక్త అని చెప్తున్నాం. అందుకే నకర్తృత్వం న కర్మాణి నా కర్మఫల సంయోగం ప్రవర్త, అదేమి చేయట్లేదు, నా సృజతి, ఆయన ఏమి చేయట్లే. మరేమవుతున్నాడు? స్వభావస్తు ప్రవర్తతే. ఈ ప్రకృతే స్వభావం అంటే ఏంటి అక్కడ? ఈ ప్రకృతే, ప్రకృతిలోనే ఇవన్నీ జరుగుతున్నాయి. ఆత్మకర్త అని తెలుసుకున్నవాడు ఏమవుతున్నాడు? దాంట్లోంచి విడుదల పొందుతాడు. దేంట్లోంచి? ప్రకృతిలో నుంచి. ఇప్పుడు పురుషుడుగా ఉంటున్నాడు, సుఖదుఖాలు అనుభవిస్తూ గుణాలతో సంఘం పెట్టుకొని కదా, కర్తృత్వాన్ని పెట్టుకొని ఇరుక్కుపోతున్నాడు. ఇప్పుడు ఆత్మ అకర్త అని తెలిసినప్పుడు తెలుసుకున్నప్పుడు ఏమవుతున్నాడు? తాను అకర్త అవుతాడు. సో ప్రకృతి కర్మలు చేస్తాడు. సో ప్రకృతి నుంచి దూరం అవుతాడు, ఆత్మకర్త కాదు. ఇప్పుడు ఈ విషయము అధ్యాత్మ రామాయణంలో సీతాదేవి ఆంజనేయ స్వామికి బోధ చేస్తున్నప్పుడు తత్వజ్ఞానం, తత్వమసి మహావాక్యం ఉంటుంది అక్కడ. చేస్తున్నప్పుడు ఆవిడ అంటుంది సీతమ్మ, ఆయన నిష్కళము నిర్విశేష బ్రహ్మమే. ఎవరు? రాముడు. నిష్కళ నిర్విశేష పరబ్రహ్మమే, ఆయనకి ఇవేవి కర్తృత్వం ఏమీ ఉండవు. మరి ఈ కర్తృత్వ అంటే సృష్టి స్థితి లయములు ఇవన్నీ కూడా చేసేది నేనే. నేనంటే ఎవరక్కడ? ప్రకృతి స్వరూపుడు. నేను చేస్తుంటే ఈ అజ్ఞానులు మూఢులు ఆయనకు ఆపాదిస్తున్నారంట. ఎవరికి? రామం అనే పరబ్రహ్మములో ఆపాదించి చూస్తున్నారు కదా. ఇది విషయము మనకు అన్నిట్లో ఇదే చెప్తున్నారు. పరమాత్మను పరబ్రహ్మముగా చూసినప్పుడు కర్తృత్వ భోక్తృత్వాలు ఈశ్వర స్థాయిలో ఉన్నప్పుడు ఇవన్నీ ఆపాదిస్తాయి. ఎందుకు? జగద్దృష్ట్యా జగదీశ్వరుడు కాబట్టి ఉంటాయి. కాబట్టి ఆత్మగా ఇవేమి ఉండవు. అలా తెలుసుకున్నటువంటి వాడు ఆత్మకర్త కాదు. అవునా? ఇవన్నీ కర్తృత్వ భోక్తృత్వాలన్నీ కూడా ప్రకృతిలోనే ఉన్నాయి. సో ప్రకృతి వేడ వేరు చేయమనేగా చెప్పింది ఇక్కడ. క్షేత్రజ్ఞుడుగా ఉండమన్నాడు, క్షేత్రం కాదు. క్షేత్రంలో ఇవి జరుగుతున్నాయి. క్షేత్రజ్ఞుడికి క్షేత్రజ్ఞుడి కర్తృత్వం ఉందే? మరేమిటి? కేవల ప్రకాశమే, తెలుసుకోవడమే. తర్వాత యదా భూత పృథక్ భావం
యదా భూతపృథగ్భావం
ఏకస్థమనుపశ్యతి
ఏకస్థమనుపశ్యతి.
తత ఏవ చ విస్తారం
తత ఏవ చ విస్తారం
బ్రహ్మ సంపద్యతే తదా.
బ్రహ్మ సంపద్యతే తదా.
యదా ఎప్పుడైతే భూత పృథగ్భావం ఏకస్థము అనుపశ్యతి. భూత పృథక్ అంటే వేరు వేరు, అంటే భూతములు ప్రాణులన్నీ కూడా పృథక్ వేరువేరుగా ఉన్నాయి. వాటిల్లో ఏకస్థం అంటే ఏకముగా ఉన్నటువంటి, ఏకమై ఉన్నటువంటి ఎవరైనప్పుడు పరమాత్మ అనుపశ్యతి చూస్తారు. ప్లస్ తతః ఏవచ విస్తారం, ఈ అనేకమంతా కూడా ఎక్కడి నుంచి విస్తరించుకు వచ్చింది? అక్కడి నుంచే, ఆయనలోంచి ఏకమైన పరమాత్మలో నుంచి ఇవన్నీ విస్తరించకుండా అనేకంగా కనిపిస్తున్నాయి అని తెలుసుకుంటారు. తదా బ్రహ్మ సంపద్యతే, ఏమవుతున్నాడు? బ్రహ్మమును పొందుతాడు. అది ఇందాకేమన్నారు? మళ్ళీ తిరిగి రారన్నాడు, మళ్ళీ ఈ సంసారంలోకి తిరిగి రాడు. ఇప్పుడేమంటున్నారు? బ్రహ్మమును పొందుతాడు. ఇప్పుడు ఆత్మను అకర్తగా తెలుసుకుంటే ఏమిటో ప్రయోజనం? తాను ప్రకృతి నుంచి దూరం అవుతాడు. ఎప్పుడైతే ప్రకృతి సాక్షిగా దూరంగా ఉంటాడో అప్పుడే సర్వప్రాణుల్లో ఉండే ఏకత్వాన్ని చూడగలడు. ముందు తనలో దూరం అవ్వాలి. ఇప్పుడు ఇది ఒకదానికొకటి లింక్ అండి. తనలో ఉన్నటువంటి ఆత్మే సర్వములోని పరమాత్మ, అంతే కదా. ఇప్పుడు తనలో ఉండే ఆత్మను చూడాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఆత్మ అకర్త, ఇదంతా ప్రకృతి కర్మలు జరుగుతున్నాయి, మారుతున్నాయి, కర్మలు కర్మ ఫలితాలు దాంట్లోనే ఉన్నాయి. తాను సాక్షి అకర్త అని చూడటం ఒక స్టెప్పు. తర్వాత ఏమవుతున్నాడు? మళ్ళీ ఇదంతా వ్యాపిస్తుంది. వ్యాపించడం అంటే సర్వప్రాణుల్లో ఉన్నటువంటిది అదే ఏకమైనది. ఎవరు? ఈ ఆత్మే. ఇది లోపల ఉన్నటువంటి ఆత్మను తెలుసుకోపోతే పరమాత్మ సర్వవ్యాపకమైన పరమాత్మను సర్వుల్లో ఉండేదాన్ని తెలుసుకోవటం సాధ్యం కాదు. ఆ జ్ఞానం సంపూర్ణం కూడా కాదు. మనకి పదవ అధ్యాయంలో ఒక విషయం చెప్పారు, విభూతి యోగం కదా. నా యొక్క విభూతిని యోగాన్ని రెండింటిని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకి ఏం యోగం? అవికంపన యోగములో ఉంటారు చెప్పాడు. ఇక్కడ అదే చెప్తున్నారు. ఏంటి? భూత పృథక్, వేరువేరుగా అనేకముగా ఉన్నటువంటి జీవుల్లో ఏకస్థం ఒకటిగా ఉన్నటువంటి పరమాత్మను చూడటం, అది యోగం. తర్వాత తతయేవచ విస్తారం అంటే ఇవన్నీ అనేకములు ఎక్కడి నుంచి వచ్చాయి? ఒకడు ఒకడైనటువంటి పరమాత్మ దీనికి ఆధారం, మూలం, అంతే కదా అని తెలుసుకున్నప్పుడు ఏమవుతుంది? విభూతి.
అక్కడ విభూతి కూడా కాదు, సర్వ అధిష్టానాన్ని తెలుసుకుంటున్నాడు. సో ఈ నామరూపాలకు అన్నీ ఒకటే అధిష్టానం, అధిష్టానములో నుంచే ఇవన్నీ వచ్చాయి ఆధారములో. అవునా? ఏం లేదు, సర్వాంతర్యామి ఒకటి, తర్వాత సర్వవ్యాపకత్వం ఒకటి. సో లోపల బయట ఉన్నది ఒకటే. అప్పుడు బ్రహ్మ సంపద్యతే, అలాంటి వాడు ఏమవుతున్నాడు? బ్రహ్మమును, ఏం బ్రహ్మ? పరబ్రహ్మము, అక్షర పరబ్రహ్మం అంటారే, ఆ పరబ్రహ్మమును పొందుతాడు. సరే, మరి ఇప్పుడు ఈ పరబ్రహ్మ ఎక్కడున్నట్టు? సర్వ ప్రాణుల్లో సర్వం విస్తరించి ఉన్నది. అయితే ఇలా అన్ని ప్రాణుల్లో ఉన్నాడు పరమేశ్వరుడు అంటున్నాడు. సర్వప్రాణుల్లోనూ, ఏది సర్వజీవుళ్ళల్లోనూ, మరి అన్నిట్లో ఉన్నటువంటి ఈ పరమాత్మ ఏ ఏ రూపంలో ఉంటాడైనా ఈ ఉపాధిగత భేదములు కానీ, ఉపాధుల్లో ఉండే భిన్నత్వము కానీ, వైవిధ్యం కానీ, లేకపోతే దోషములు కానీ, విశేషములు కానీ, వీటి సంగతి ఏమిటి? ఈ ఉపాధుల్లో ఉన్నప్పుడు అవన్నీ ఏమవుతాయి? ఒకటి చదువుదాం. యథా సర్వగతం సౌక్ష్మ్యాత్
అనాది అనాదిత్వ అనాదిత్వ అనాదిత్వ
అనాదిత్వాన్ నిర్గుణత్వాత్
అనాదిత్వాత్ నిర్గుణత్వాత్
పరమాత్మాయమవ్యయః
పరమాత్మాయమవ్యయః
శరీరస్థోపి కౌంతేయ
శరీరస్థోపి కౌంతేయ
న కరోతి న లిప్యతే.
న కరోతి న లిప్యతే.
హరి ఓం.